దేవుడు మర్యాదగా చెప్పినప్పుడు మర్యాదగా వింటే ఈ మురిగిపోయే బతుకులు ఉండవు. ఇది కరెక్ట్ కాదు, ఇది వదిలేయ్, నువ్వు ఈ రూట్లోకి రావాలి, నువ్వు ఇది పద్ధతి, నువ్వు వాళ్ళ లిస్టులో లేవు, నా లిస్టులో ఉన్నావు కాబట్టి నిన్ను వదిలిపెట్టను, నువ్వు మర్యాదగా లైన్లోకి రా నాయన అని దేవుడు సిగ్నల్స్ ఇస్తున్నప్పుడు అవి పట్టుకొని మర్యాదగా జాగ్రత్త పడి లైన్లోకి రావాలి. ఎంతమందికి అర్థమైంది? Thank you. రాలేదనుకో, ప్రేమ గల దేవుడు మరి నిన్ను నాశనం కానీడు, రప్పిస్తాడు. కొంతమంది ఎంత చెప్పినా వినరు. ఆ పాపం నుంచి మళ్ళుకోమంటే మళ్ళుకోరు. ఇక దేవుడు చేయగలిగిందే చూసి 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 గట్టిగా ఒకటి ఇచ్చాడు అనుకో, ఇక అప్పుడు వచ్చి పడతాడు దేవుని ముందు. ఎందుకంటే దేవుడు వదిలిపెట్టడు. నువ్వు దేవుని ఏర్పాట్లో ఉంటే నువ్వు ఎన్ని మెలికలు తిరిగైనా సరే ఆయన చెప్పిన రూట్లోకి రావాల్సిందే, కానీ నీ రూట్లోకి దేవుడు ఎన్నడూ రాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు మామూలుగా మాట వినకపోతే ఎట్లా వింటావో ఆయనకి తెలుసు. అవసరమైతే చావు దెబ్బ కొట్టైనా సరే లైన్లో తెచ్చుకోగల సమర్థుడు ఆయన. కొంతమంది ఇంత స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పినా పట్టించుకోరు. నేను చెబుతున్నాను, నువ్వు పట్టించుకోకపోతే పట్టించుకునేటట్టు దేవుడు చేస్తాడు, గ్యారంటీ. నువ్వు సొదొమ లెక్కలో లేవు, గొమొర్రా లెక్కలో లేవు వదిలేయటానికి. సొదొమ గొమొర్రా వాళ్ళని ఏ విధంగానూ దేవుడు శిక్షించలా. వాళ్ళకి తెగుళ్ళు లేవు, వాళ్ళకి రోగాలు లేవు, వాళ్ళకి గ్యాస్ ట్రబుల్ లేవు, వాళ్ళకి షుగర్లు లేవు, వాళ్ళకి బీపీలు లేవు, వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు లేవు, వాళ్ళకి పక్షవాతాలు లేవు. బాయ్ ఎవరికి? సొదొమ గొమొర్రా వాళ్ళకి లేవు, ఏం లేవు. అందుకే లోతు ఇంటికి దేవదూతలు వచ్చినప్పుడు బాలురు మొదలుకొని వృద్ధుల వరకు ఆ పట్టణమంతా వచ్చి లోతు ఇంటిని చుట్టారంట కామ వికారంతో. ముసలోళ్ళు కూడా కామ వికారంతో, పిల్లలు కూడా కామ వికారంతో వచ్చారంటే మరి వాళ్ళకి రోగాలుంటే వస్తారా? ఆ రోగాలుండి ఆ తెగుళ్ళతో ఉంటే ఆ మంచాన పడి కుయ్యో మొర్రో అని మొత్తుకుంటా మిగిలిన వాళ్ళకి నీతులు చెప్పుకుంటా ఉంటారు. అబ్బాయి నీకంటే మీడియాలంగా ఊరేగారా, నా పని అయిందిరా, కత్తి నడమంతరంగా వెళ్తున్నావు నాయన, జాగ్రత్త అయ్యా అని చెప్పేవాళ్ళు ముసలోళ్ళు. ఇప్పుడు ముసలోళ్ళు మంచంలో కూర్చొని చెప్పే మాటలు ఏందనుకున్నా అయ్యే జ్ఞానోక్తులు అయ్యే. ఒక్కొక్క తల్లి కోడలికి చెబుతుంటుంది, కూతురికి చెబుతుంటుంది. తల్లి, అమ్మా తెగ ఎగురుతున్నావు ఆగమ్మా, నీ కాడికి ఎక్కువ ఎగిరి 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 ఇక్కడ ఎల్లకలు పడ్డాం, కాదు తాగమ్మా, అది మంచిది కాదమ్మా అంటే మాకు తెలిసి లేని వరవాకండి ఉంటుంది కూతురు. ఒక కొడుకు మిడివాళ్ళకి ఊరేగుతుంటాడు, ఈ మంచంలో ఉన్న ముసలోడు రే రే నీ కాడికి దుర్మార్గుణ్ణి, నీ కాడికి ఇంకా విచ్చలవిడిగా ఊరేగా, నా కర్మ ఎట్టగాలిందో చూడు.
యవన పొంగురాది పొంగు, ఆ పొంగును చూసి పొంగవాగు దెబ్బతింటావు అని చెబుతుంటారు. ఈ మాటలు సొదొమ వాళ్ళకి లేవు, గొమొర్రా వాళ్ళకి లేవు, ఆద్మా వాళ్ళకి లేవు, జెబాయిం వాళ్ళకి లేవు, బెలా అనే పట్టణస్తులకు లేవు. ఈ 5 పట్టణాల్లో బాలురు, ముసలోళ్ళు, యవ్వనులు అనే భేదం లేదు, అందరూ సూపర్గా ఉన్నారు. ఒక రకంగా మన భాషలో పచ్చి భాష చెప్పాలంటే బాగా కొవ్వు బట్టి, దేవునికి స్తోత్రం, ఎట్టా బాగా కొవ్వు బట్టి ఏం చేస్తున్నారో కూడా అర్థం కాకుండా ఉన్నారు. వాళ్ళ ఇష్టం విచ్చలవిడి. నాకు ఆశ్చర్యం ఏంటంటే ఆదికాండం 19వ అధ్యాయంలో ముసలోళ్ళు కూడా విర్రవీగారని రాసుంది. మీరు ఒక్క ఆ వచనం చదివితే భలే ఉంటుంది, చదవండి. ఆదికాండం 19వ అధ్యాయము అది ఆ ఒక్క మొక్క చదవండి.
4వ వచనం. వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడివచ్చి ఆ ఇల్లు చుట్టివేసి లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ? మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకుని.
మేము వారిని కూడునట్లు ఓరి వీళ్ళ పైత్యం నాశనంగాను అయ్యారు ఎటుగుడి ఇప్పుడు అయ్యేదే ఉంది, అప్పుడే అయిపోయారు. చూడు ఎంత పైత్యం. మేము వారిని కూడునట్లు వారిని ఎవరు వచ్చారు అసలు అక్కడికి? సాక్షాత్తు దేవుడే వచ్చాడు. చూసారా వీళ్ళ కళ్ళు ఎంత ముయ్యబడ్డాయో, కళ్ళు నడి నెత్తికొచ్చాయి చూసారా? ఎవరంట వీళ్ళు, వీళ్ళలో ఎవరెవరు ఉన్నారు చూడు. మళ్ళీ ఒకసారి 4వ వచనం మొదటి నుంచి.
వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలురును వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి.
అది వృద్ధులు అన్నమాట చూడు, బాలురును వృద్ధులను ప్రజలందరూ నలు దిక్కుల నుండి కూడి వచ్చి. ఏం కూటం పెడితే వచ్చారా? ఏం కూటానికి వచ్చారా వాళ్ళు? కూటానికి కాదు, కామ వికారానికి వచ్చారు. కామ వికారానికి వచ్చారండి వాళ్ళు. నాకు డౌట్ వచ్చింది, అరే ముసలోళ్ళు కూడా వచ్చారంటే వీళ్ళకి రోగాలు లేవా? సహజంగా ముసలోళ్ళకి మోకాళ్ళ నొప్పులు వస్తాయి కదా, వీళ్ళకి మోకాళ్ళ నొప్పులు రాలేదా? లేవు, వాళ్ళకి లేవు. నాకు అర్థం కాదు, దేవుడా మంచోళ్ళకేమో అన్ని రోగాలు పెడుతుంటివి, ఇట్లాంటి నడమంత్ర పోళ్ళకి మిడియాల పోళ్ళకి ఏంది నాయన ఏ రోగాలు లేవు, బ్రహ్మాండంగా ఉన్నారు అంటే, దేవుడు నాకు చెప్పిన సమాధానం ఏంటంటే, నేను ఎవడి పేజీ అయితే చించాలనుకుంటానో వాడిని గదిలించను రా అని చెప్పాడు దేవుడు నాకు. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఎవడి పేజీ అయితే చించాలనుకుంటానో వాడిని కదిలించనో, వాడిని వెర్రవేగనిస్తానని చెప్పాడు. వాడు ఎంతవరకు వెర్రవీగుతాడో అంతవరకు వెర్రవేగనిస్తాను వాడిని. వాడు వెర్రవీగి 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 ఒక్కసారి వాడి పేజీ చినిగిపోయింది.